ఈరోజు క్రిస్మస్ ధ్యానం. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. లూకా 2:12. ఏ ఆనవాలు కోరుకుంటారు? ఒక ముఖ్యమంత్రి లేదా ప్రధానమంత్రి వచ్చేటప్పుడు ఏ ఆనవాలు కనిపిస్తాయి? వారి వెనుక ఉండే రక్షణ దళమే పెద్ద ఆనవాలు. మరైతే సృష్టికర్త అయిన దేవుడు శరీరధారి అయి మానవునిగా జన్మించినప్పుడు ఆయనను గుర్తించడానికి దూత ఇచ్చిన ఆనవాలు చాలా సాధారణమైనవి. ఆయన పుట్టగానే రాత్రివేళ మందను కాచుకొనుచున్న గొర్రెల కాపరులకు ఇవ్వబడిన ఆనవాలు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉన్న ఒక శిశువు, అతడు పండుకొని ఉన్న చిన్న తొట్టె. ఆ దూత చెప్పిన ఆనవాళ్లను నమ్మి అక్కడకు వెళ్ళి లోకరక్షకుడిని గుర్తించారు కాపరులు. రక్షకుణ్ణి గుర్తించడానికి నేటి తరానికి ఏ ఆనవాలు కావాలి? ప్రార్థన. దేవా, పాపక్షమాపణకు, రక్షణకు యేసే ఆనవాలని ఈ లోక ప్రజలు గుర్తించి యేసును విశ్వసించుటకు కృపచూపండి. ఆమేన్. నేటి సూక్తి. ఆనవాలును చూసి రక్షకుడిని గుర్తించు, యేసును చూసి రక్షకుడని విశ్వసించు.